ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
కరీంనగర్ కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంకు నూతన పాలక మండలి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈరోజు నామినేషన్ల స్వీకరణకు రెండో రోజు. ఇంతవరకు 34 నామినేషన్లు దాఖలైనాయి. నామినేషన్లు దాఖలు చేయడానికి రేపు అంటే 23 అక్టోబర్ 2025 మధ్యాహ్నం 3 గంటల వరకు వ్యవధి ఉంది. ఆ తర్వాత 24వ తేదీ నాడు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. 25 నాడు నామినేషన్ల నామినేషన్ల ఉపసంహరణకు 24వ తారీఖు చివరి తేదీ. ఆ తర్వాత పోలింగ్ నవంబర్ 1వ తారీఖున జరుగుతుంది. కరీంనగర్లో ఉన్నటువంటి 7,000 పైచిలుకు ఓటర్లకు కరీంనగర్లోని ప్రభుత్వ మహిళా కళాశాలను, అదేవిధంగా జగిత్యాలలో ఉన్న 2,000 పైచిలుకు ఓటర్లకు జగిత్యాల ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను పోలింగ్ కేంద్రాలు నిర్ణయించాము. పోలింగ్ కేంద్రాల ఓటింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఎన్నికైన పాలక మండలి సభ్యులకు ఆ తదుపరి సహకార సంఘాల చట్టం ప్రకారం 3 రోజుల్లోపు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎన్నిక కూడా పూర్తి జరుగుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చురుగ్గా చేయడం జరుగుతుంది.
అంటే నామినేషన్ రుసుము.
నామినేషన్ రుసుము మారినటువంటి రుసుము ప్రకారం ఇతరులకు జనరల్ అభ్యర్థులకు 4,000 రూపాయలు, బీసీ అభ్యర్థులకు 2,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు 1,000 రూపాయి, 1,000 రూపాయలు నామినేషన్ ఫీగా నిర్ణయించారు.
పేరు పేరు.
నా పేరు సిహెచ్ మనోజ్ కుమార్, నేను డిస్టిక్ జిల్లా సహకారాధికారి జగిత్యాల్, అదేవిధంగా ఈ కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఎన్నికల అధికారి.
ఈరోజు అర్బన్ బ్యాంక్ సహకార బ్యాంకులో నామినేషన్ల ఘట్టం మొదలైంది. ఈరోజు కరీంనగర్లో ఉన్నటువంటి కరీంనగర్ అర్బన్ బ్యాంకు సభ్యులు అందరూ కలిసి నామినేషన్లు వేయడం జరుగుతుంది. 1వ తారీఖు నాడు జరగబోయే అర్బన్ బ్యాంక్ ఎలక్షన్లో మనం పనిచేసే వ్యక్తులకు ఓటేయాలి. ఎవరు కష్టపడతారు, ఈ బ్యాంకును అభివృద్ధిలోకి తీసుకెళ్తారు, ఈ బ్యాంకు అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి సభ్యత్వం ఉన్న నాయకులకు, సభ్యత్వం ఉన్న ఓటర్ మహాశయులకు రేపు రాబోయే రోజుల్లో గెలిచినాక పాలకవర్గం వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని పాలకవర్గంతో మమేకమై సభ్యత్వాన్ని పెంచుకుంటూ అర్బన్ బ్యాంకును ముందంజలో తీసుకుపోవాలని చెప్పి రేపు గెలవబోయే సభ్యులందరికీ వినయించుకుంటున్నాను. రేపు ఈ రోజు నుంచి నామినేషన్లు మొదలైనవి. రేపు ఎల్లుండి నామినేషన్ల ఘట్టం ఉంటుంది. తర్వాత 1వ తారీఖు నాడు ఎలక్షన్లు ఉంటాయి. అదే రోజు సాయంకాలం ఎలక్షన్ కౌంటింగ్ ఉంటాయి. ఆ కౌంటింగ్లో గెలిచిన అందరికీ సత్కారం కార్యక్రమం ఉంటుంది. తెల్లారి మరునాడు ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ రోజుల నుండి 21వ తారీఖు వరకు మన సహచర అర్బన్ బ్యాంకులో పోటీ చేస్తున్న డైరెక్టర్లు అందరూ మన వాళ్ళే. అందరినీ ఆచూ చూసి మన వాళ్ళు ఎవరు మన దాన్ని తెలుసుకొని వాళ్ళందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపియాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆదిమల్లేశం పటేల్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.